మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందా? హార్మోన్ల మాత్రలతోటి అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందా? ఋతుక్రమం క్రమబద్ధీకరించడం నుంచి సంతాన నిరోధకత వరకు హార్మోన్ మాత్రలు నిజంగా అద్భుతాలు చేస్తాయా? మాత్రలు వాడటం వల్ల కలిగేటటువంటి తలనొప్పులు, వికారం, అలాగే బరువు పెరుగుదల ఇలాంటివి సాధారణమా లేకపోతే ప్రమాదకర సూచనలా? పీరియడ్స్ మధ్యలో రక్తస్రావం, ఆందోళన, నిరాశ లాంటివి హార్మోన్ల మాత్రల దుష్ప్రభావాలేనా? మధుమేహం, రక్తపోటు ఉన్న మహిళలు హార్మోన్ల మాత్రలు తీసుకోకూడదా? వాళ్ళలో తీవ్రమైన అనారోగ్యాలు వస్తాయా? గుండె వ్యాధుల ప్రమాదం ఈ హార్మోన్ మాత్రలు పెంచుతాయా? టీబీ మందులు తీసుకునే వాళ్ళు ఈ మాత్రలకు దూరంగా ఉండాలా? ఆయుర్వేదంలో ఈ హార్మోన్ పిల్స్కి ప్రత్యామ్నాయాలు ఏమన్నా ఉన్నాయా? ఇలాంటి కీలకమైనటువంటి అంశాలని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. Hormone pills, family planning pills అంటారే, ఇవి వాడక తప్పట్లేదు, కానీ వాటితో ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో వీటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. అంటే ఈ మహిళల తాలూకు ఈ హార్మోన్స్ పిల్స్కి సంబంధించి ప్రత్యామ్నాయాలు ఏమైనా ఉన్నాయా? అసలు వీటితోటి ఎలాంటి Side Effects వస్తాయి, వీటిని జాగ్రత్తగా ఎలా వాడాలి, ఈ మొత్తం సమాచారాన్ని మనం తెలుసుకుందాం. మహిళల శరీరంలో జరిగే అనేక ప్రక్రియలకి హార్మోన్లు అనేవి కీలకమైనవి. ఇవి చిన్న సందేహ వాహకుల్లాగా పనిచేస్తూ శరీరం సజావుగా పనిచేయడానికి సహాయపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఋతుక్రమ నియంత్రణ, అలాగే సంతానోత్పత్తి సామర్థ్యం, ఇంకా శరీరం తాలూకు పెరుగుదల, మానసిక స్థితిని ప్రభావితం చేయడం లాంటి అనేక ముఖ్యమైన విధులన్నీ ఈ హార్మోన్లు చేస్తూ ఉంటాయి. ఇలాంటి ఈ హార్మోన్ల స్థాయిలు అనేవి అసమతుల్యతకు గురైనాయి అనుకోండి, అప్పుడు అనేక ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. ఈ సమస్యలను పరిష్కరించడానికి ఇటు మోడర్న్ మెడిసిన్లో హార్మోన్ మాత్రలు అంటే Hormone Pills అనేవి ఒక పరిష్కారం కింద కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ మాత్రలు కేవలం ప్రయోజనాన్ని మాత్రమే కలిగి ఉంటాయా, లేకపోతే తెలియని దుష్ప్రభావాన్ని కూడా కలిగించేటువంటి రిస్క్ ఉంటుందా అనేది చాలామంది మహిళల మదిలో మెదిలేటటువంటి ఒక ప్రశ్న.
ఈ వీడియోలో మనం ఈ హార్మోన్ల మాత్రల ఉపయోగాలు, అలాగే వాటి వల్ల కలిగేటువంటి దుష్ప్రభావాలు, ఎవరు వాటిని అవాయిడ్ చేయాలి, ఇలాంటి విషయాల్ని లోతుగా మనం పరిశీలిద్దాం. ఈ నేపథ్యంలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది దీనికి సంబంధించిన ఈ ఆయుర్వేద దృక్పథం. ఆయుర్వేదం అనేది ఒక పురాతన భారతీయ వైద్య పద్ధతి, మీకు తెలిసిందే. ఆయుర్వేదం ప్రకారంగా శరీరం వాతపిత్త కఫ దోషాలతో సమతుల్యంగా ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది. హార్మోన్ల అసమతుల్యతలు అనేవి ఈ దోషాల సమతుల్యత దెబ్బతింటం వల్ల వస్తాయని ఆయుర్వేదం చెప్తుంది. ఉదాహరణకు ఋతుక్రమ సమస్యలు తీసుకుంటే వాత దోష అసమతుల్యత వల్ల ఇవి వచ్చే రిస్క్ ఉంటుంది. అధిక ఋతుస్రావం వల్ల ఈ పిత్తదోషం అనేది పెరుగుతుంది. పిత్తదోషం పెరగటం వల్ల అధిక ఋతుస్రావం వస్తూ ఉంటుంది. ఆయుర్వేద చికిత్సా విధానం సాధారణంగా ఈ దోషాల సమతుల్యతని రీఎస్టాబ్లిష్ చేయడం మీదనే దృష్టి పెడుతుంది. ఆహార పద్ధతులు, జీవనశైలి మార్పులు, అలాగే మూలిక ఔషధాలు, ఉదాహరణకు అశోక, లోధ్ర ఇలాంటివి, ఇంకా నిర్విషీకరణ చికిత్సలు అంటే పంచకర్మలు, ఇలాంటివి ప్రధానంగా మెయిన్ ట్రీట్మెంట్ కింద ఉంటూ ఉంటాయి. బయట నుంచి హార్మోన్లను అందించడం కాకుండా శరీరం సహజసిద్ధంగా ఈ హార్మోన్లను ఉత్పత్తి చేయడానికి, వాటిని నియంత్రించడానికి ఆయుర్వేదం తోడ్పడుతుంది. అదే సమయంలో ఒకవేళ Hormone Pills వాడాల్సిన అవసరం ఉంటే ఆయుర్వేదం కాంప్లిమెంట్ చేస్తుంది. సంపూర్ణ ఆరోగ్యం మీదనే ఆయుర్వేదం ఎక్కువ శ్రద్ధ పెడుతుంది. కేవలం లక్షణాన్ని తగ్గించడం కాకుండా సమస్యకు మూల కారణాన్ని పరిష్కరించడం దీని ప్రధాన లక్ష్యం. సామాజిక సాంప్రదాయక ఆచారాలు తరచుగా ఈ మహిళల ఆరోగ్య పద్ధతుల్ని, ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అనేక సాంప్రదాయ సమాజాలలో ఔషధ జోక్యం కంటే కూడా సహజ నివారణలు, ఇంకా జీవనశైలి పద్ధతులు, వీటి మీద ఎక్కువ ఫోకస్ ఉంటూ ఉంటుంది. స్త్రీ తాలూకు ప్రత్యేకతని అంటే ప్రకృతిని అర్థం చేసుకోవటం, దానికి అనుగుణంగా చికిత్సల్ని అందించడం కూడా ఈ వైద్యంలో ముఖ్యమైనటువంటి ఒక అంశం. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ హార్మోన్ మాత్రలు అనేవి వీటికి మరి ఎందుకు ప్రిస్క్రైబ్ చేస్తున్నారు అంటే వీటికంటూ కొన్ని నిర్దేశిత కర్మలు ఉంటాయి. హార్మోన్ మాత్రలు అనేక ఆరోగ్య సమస్యల్ని ట్రీట్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. డాక్టర్లు వీటిని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో సూచిస్తూ ఉంటారు. ప్రధానమైనటువంటి ఒక ఉపయోగం ఏంటంటే ఈ గర్భ నిరోధకం అంటే బర్త్ కంట్రోల్ కోసం దీన్ని ప్రధానంగా వాడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో దీనికి సంబంధించి కొన్ని రీసెర్చెస్ జరిగినాయి. పిప్పల్యాది బట్టి ఇలాంటివి దీనికి యూస్ఫుల్గా ఉంటాయని ప్రాథమిక అధ్యయనంలో తేలింది. గర్భం రాకుండా నివారించడానికి హార్మోన్ల మాత్రలు చాలా సాధారణంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి అండాల విడుదల, గర్భాశయంలో మార్పుల్ని నియంత్రిస్తూ ఉంటాయి. అలాగే ఇంకోటి ఏంటంటే హార్మోన్స్ ఎందుకు వాడతారు అంటే ఈ ఋతుక్రమ నియంత్రణ, దీనికోసం కూడా వాడుతూ ఉంటారు. అంటే క్రమరహితమైనటువంటి ఋతుక్రమాన్ని, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని క్రమబద్ధీకరించడానికి ఈ మాత్రలు అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. అధిక రక్తస్రావం అంటే హెవీ బ్లీడింగ్, పీరియడ్స్ నొప్పిని కూడా ఇవి తగ్గిస్తాయి కాబట్టి వీటిని తప్పనిసరి పరిస్థితుల్లో ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అయితే మెయిన్గా ఈ పిల్స్ ఎప్పుడు ప్రిస్క్రైబ్ చేస్తారంటే PCOS అంటే PCOD లేదా PCOS ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో పాలిసిస్టిక్ ఓవరీ వ్యాధితో బాధపడే మహిళలకి హార్మోన్ల మాత్రలు అనేవి హార్మోన్ల అసమతుల్యతను సరిచేయడానికి, అలాగే లక్షణాలను కంట్రోల్ చేయడానికి ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అలాగే మెయిన్గా ఇంకొక ఏరియా ఏంటంటే ప్రీ మెన్స్ట్రల్ సిండ్రోమ్, PMS అంటారు.
అలాగే ఎండోమెట్రియోసిస్ ఇలాంటి పరిస్థితుల్లో తీవ్రమైన ప్రీమెన్స్ట్రల్ సిండ్రోమ్తో బాధపడే వాళ్ళకి, ఆ ఋతుపూర్వ లక్షణాలతో ఇబ్బంది పడే వాళ్ళకి ఎండోమెట్రియోసిస్ లాంటి సమస్య నుంచి రిలీఫ్ పొందటానికి కూడా ఈ మాత్రను ప్రిస్క్రైబ్ చేస్తుంటారు. అలాగే కొన్ని సందర్భాలలో తీవ్రమైనటువంటి ఈ మొటిమలు అంటే యాక్నే వల్గారిస్ ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ హార్మోన్స్ని ప్రిస్క్రైబ్ చేస్తుంటారు, పిల్స్ని. ఆ మొటిమలను తగ్గించడానికి, హార్మోన్ స్థాయిలో అటాక్ చేయడానికి దీన్ని వాడుతూ ఉంటారు. అలాగే అన్నిటికీ మించి ఒకవేళ హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, ఆ రక్త నష్ట నివారణ కోసం కూడా వాడుతూ ఉంటారు. అధిక రక్తస్రావం అంటే హెవీ బ్లీడింగ్ వల్ల కలిగేటువంటి రక్త నష్టాన్ని నివారించడానికి ఈ మాత్రను ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొకటి ఏమిటంటే ఈ ఇన్ఫెక్షన్స్ అంటే సంక్రమణం, గర్భాశయం కానీ లేకపోతే అండాశయాలు వాటి చుట్టూ ఉండేటటువంటి ఆ కణజాలాల్లో ఏదైనా ఇన్ఫెక్షన్ అంటే సంక్రమణం ఉందనుకోండి, దాని ట్రీట్మెంట్ కోసం కూడా కొన్నిసార్లు ఈ హార్మోన్స్ని ప్రిస్క్రైబ్ చేస్తుంటారు. వీటిలో మళ్ళీ ఆ సంయుక్తంగా అంటే నోటి గర్భనిరోధక మాత్రలు అంటే ఈ కంబైన్డ్ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేవి ఈ హార్మోన్ల మాత్రలు ఎక్కువగా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. అయితే ఇదంతా ఒక సైడ్. మరి రూపాయికి రెండో వైపు, నాణ్యానికి రెండో వైపు ఉన్నట్టుగా ఈ హార్మోన్ తాలూకు మాత్రల తాలూకు దుష్ప్రభావాలు ఉంటాయి. ఇదే చాలామంది పేషెంట్స్ అడుగుతున్నటువంటి ఏరియా. అంటే హార్మోన్ మాత్రలు అనేక ప్రయోజనాలను అందిస్తున్నప్పటికీ కూడా వాటికి కొన్ని దుష్ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి వీటి గురించి కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవటం ముఖ్యం. మెయిన్గా కామన్గా కొన్ని ఈ Side Effects వస్తూ ఉంటాయి. ఉదాహరణకు తలనొప్పి, అలాగే వికారం, వాంతులు, చిరాకు, నిరాశ, ఆందోళన, బరువు పెరగటం, ఇవి ఈ Hormone Pills వల్ల సాధారణంగా కనిపించేటటువంటి దుష్ప్రభావాలు. అలాగే అన్నిటికీ మించి వీటితోటి ఈ రక్తస్రావ సమస్యలు కూడా వచ్చే రిస్క్ ఉంటుంది. అంటే పీరియడ్స్ మధ్యలో రక్తస్రావం అవుతూ ఉంటుంది, మిడ్ సైకిల్ బ్లీడింగ్ ఈ పిల్స్తో కావచ్చు. అలాగే మొదటి నెల వాడిన తర్వాత ఋతుక్రమం క్రమరహితంగా మారే రిస్క్ ఉంటుంది. అన్నిటికీ మించి ఈ రోగనిరోధక శక్తి దీనిపైన ఇది పెను ప్రభావం చూపిస్తుంటుంది. ఈ Hormone Pills అనేవి హార్మోన్ మాత్రలని రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలో ఇమ్యూనిటీ తగ్గే రిస్క్ ఉంటుంది. దీనివల్ల జననేంద్రియం తాలూకు ఇన్ఫెక్షన్స్, వెజనల్ ఇన్ఫెక్షన్స్ ప్రమాదం కూడా పెరుగుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ పాలిచ్చే తల్లులలో కూడా ప్రత్యేకంగా ఈ Hormone Pills వల్ల పాల ఉత్పత్తి తగ్గొచ్చు. కాబట్టి పాలిచ్చే మహిళలు వీటిని వాడే ముందు తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవటం అవసరం. అన్నిటికీ మించి ఈ డయాబెటీస్ అంటే మధుమేహం ఉన్నప్పుడు, రక్తపోటు ఉన్నప్పుడు కూడా ఈ Hormone Pills ప్రమాదం. హార్మోన్ మాత్రలు రక్తంలో చక్కెర స్థాయిని పెంచుతాయి. దీంతో డయాబెటీస్, అధిక రక్తపోటు ఉన్న వాళ్ళు దీన్ని వాడకూడదు. అలాగే మెయిన్గా ఈ liver కానీ లేకపోతే గాల్ బ్లాడర్ కానీ ఇలాంటి సమస్యలతో బాధపడేవాళ్ళు కూడా ఈ హార్మోన్ పిల్స్ని వాడకపోవటం మంచిది. అంటే ఈ కాలేయం, పిత్తాశయ సమస్యలు అంటే liver కానీ లేకపోతే గాల్ బ్లాడర్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నప్పుడు ఈ పిల్స్ వాడితే ఈ సమస్యలు ఇంకా ఎక్కువ రిస్క్ ఉంటుంది. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా ఈ గుండె సంబంధిత వ్యాధులు ఇవి ఉన్న సందర్భాలలో కూడా గుండె ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా అప్పుడు ప్రమాదాన్ని పెంచుతాయి. అంటే స్థూలంగా చెప్పాల్సి వస్తే ఈ Hormone Pills అనేవి మరి ఎవరు వాడకూడదు అనేదే ఎక్కువగా తెలుసుకోవాలి. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఓవర్ the counter drugs లాగా వీటిని వాడుతుంటారు. కాబట్టి ప్రత్యేకంగా వీటి గురించి చెప్పుకోవాలి. కొన్ని ఆరోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు హార్మోన్ మాత్రం వాడకూడదు. ఎందుకంటే వాళ్ళకి తీవ్రమైన సమస్యలు వచ్చే రిస్క్ ఉంటుంది. ప్రధానంగా మధుమేహం, అలాగే ఈ రక్తపోటు ఉన్నప్పుడు మధుమేహం కానీ, లేకపోతే డయాబెటీస్, లేకపోతే హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు అలాంటి సందర్భాల్లో వీటిని పూర్తిగా ఈ మాత్రం నివారించాలి. అలాగే టీబీ మందులు, ఏదైనా ట్యూబర్క్లోసిస్కి మందులు వాడుతూ ఉంటే అలాంటి సందర్భాల్లో క్షయవ్యాధికి వాడేటటువంటి మందులు తీసుకున్నప్పుడు ఈ పిల్స్ని, హార్మోన్ పిల్స్ని వాడకపోవడం మంచిది. ఎందుకంటే తీవ్రమైన దుష్ప్రభావాలు వస్తాయి. అన్నిటికీ మించి ప్రధానంగా ఏంటంటే ఈ Hormone Pills వాడే వాళ్ళకి మేజర్ రిస్క్ రక్తం గడ్డగట్టేటువంటి రిస్క్ ఉంటుంది. కాబట్టి రక్తం గడ్డగట్టే లక్షణాలు ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా ఈ పిల్స్ని అస్సలు వాడకూడదు. అంటే ఈ ఒకవేళ blocked platelets, mean blood vessels ఏమైనా ఉన్నాయనుకోండి, బ్లడ్ బ్లాక్ అయిందనుకోండి బ్లడ్ వెజల్స్, అలాంటి సందర్భాల్లో కానీ లేకపోతే అలాంటి నేచర్ ఉన్నప్పుడు కానీ హార్మోన్ మాత్రం వాడకూడదు. కాబట్టి చెప్పొచ్చేది ఏంటంటే ఈ హార్మోన్స్ అనేవి రెండంచుల కత్తులు లాంటివి, వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేజర్గా ఇలాంటి వాడే వాళ్ళలో ఒక్కొక్కసారి బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయిపోయి ఆ తర్వాత పక్షవాతం, ఒక్కొక్కసారి డెత్ కూడా వచ్చేటువంటి రిస్క్ ఉంటుంది. అంత డేంజర్ ఇవి. కాబట్టి హార్మోన్ మాత్రలు అనేవి స్త్రీల ఆరోగ్యానికి అనేక ప్రయోజనాన్ని అందించినప్పటికీ కూడా వీటికి కొన్ని ప్రమాదాలు ఉండేటువంటి రిస్క్ ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే అవగాహన లేకుండా వీటిని వాడటం అనేది ప్రమాదం. కాబట్టి అనవసరమైనటువంటి ఆరోగ్య సమస్యలు వీటితో వచ్చే రిస్క్ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక హార్మోన్ మాత్రం వాడే ముందు తప్పనిసరిగా వైద్య సలహా తీసుకోవాలి. ఆ సూచనలతోటి మాత్రమే తప్పనిసరి పరిస్థితుల్లో వీటిని వాడాలి. అంటే వైద్య పర్యవేక్షణని మాత్రం వాడితే అప్పుడు ఆ పర్టికులర్ టార్గెటెడ్ యూజ్ అనేది వీటితో జరుగుతుంది. మీ ఆరోగ్యం అనేది చాలా విలువైంది, విలువైన సంపద అని చెప్పొచ్చు. దాన్ని జాగ్రత్తగా చూసుకోవటం అనేది మీ బాధ్యత. ప్రతి అడుగులో కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సంతోషంగా ముందుకు సాగాలి మీరు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.